అందరికీ నమస్కారం. ఇవాళ నేను రక్తలేమి కోసం మాట్లాడబోతున్నాను. రక్తలేమికి ఆ, గల కారణాలు ఏంటి, ఆ, దా- రక్తం లేకపోవడం వల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ, ఏ టెస్టులు చేయించుకోవాలి, ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి డైట్ తీసుకోవాలి అనేది చెప్తాను. మ్, మొట్టమొదటిగా రక్తం లేకపోవడం వల్ల మనకి ఆయాసం రావడం, ఊరికే అలసిపోవడం, గుండె దడగా ఉండడం, గుండెలో నొప్పి ఉండడం, ఆ, ఆ, చెవిలో గీయమని శబ్దం రావడం, హెడేక్ రావడం, కళ్ళు తిరుగుతున్నట్లు ఉండడం, కళ్ళు- కబ- అప్పుడప్పుడు కళ్ పచ్చకామర్లు, కాళ్ళు చేతులు చల్లబడిపోవడం, కాళ్ళు చేతులు పాలిపోవడం లాంటివి జరుగుతాయి. ఆ, దీంతో పాటు ఆ, ఆ, నీరసంగా ఉండడం ఇవన్నీ జరుగుతాయి. ఆ, ఇంకా బాగా తీవ్రమైన రక్తం లేకపోవడం వల్ల అయితే ఆ, మన చేతి గోళ్ళు కూడా పాడైపోతాయి. చాలా ఆ, మెత్త ఇదే విరిగిపోతున్నట్లు అయిపోతాయి. ఆ, జుట్టు రాలిపోతూ ఉంటుంది. కాబట్టి రక్తం లేకపోతే ఈ ఇవి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నట్లయితే ఒకసారి హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోవడం మంచిది. ఆ, హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి ఆ, తక్కువ ఉండడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే మనం తీసుకునే డైట్లో ఐరన్ కానీ, బీ ట్వెల్వ్ కానీ, ఫోలిక్ యాసిడ్ కానీ ఈ మూడిట్లో సరిగ్గా ఆ, ఉన్న ఫుడ్ తీసుకోకపోవడం వల్ల. అంటే మనం ఆ, బాగా ప్యూర్ వెజిటేరియన్స్ ఉన్న వాళ్ళలో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. నాన్ వెజ్ తీసుకునే వాళ్ళలో ప్రాబ్లం లేదు కానీ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ప్యూర్ వెజిటేరియన్స్లో ఎవరైతే ఆ, ఆ, పాలు పదార్థాలు, ఆ, డైరీ పదార్థాలు కూడా తీసుకోరో వాళ్ళలో ఇంకా అత్యధికంగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మన ప- దీర్ఘకాలిక జీర్ణ సమస్యలు ఏవైతే ఉంటాయో అల్సరేటివ్ కొలైటిస్, సీలియాక్ డిసీజ్ అనేది అది వీటిల్లో వీళ్ళలో అబ్జర్వ్ అబ్జార్ప్షన్ జరగదన్నమాట. అంటే మనం తీసుకున్నది అబ్జార్బ్ జరగదు. ఐరన్ కానీ, బీ ట్వెల్వ్ కానీ లేదా ఫోలిక్ యాసిడ్ కానీ వీళ్ళలో డెఫిషియన్సీ అంటే రక్తం తక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. దాంతోపాటు బాగా దీర్ఘకాలిక హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయి అంటే కిడ్నీ సమస్యలు కానీ, లివర్ సమస్యలు కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంట అంటారు, లేదు అంటే ఆటో ఇమ్యూన్ కండిషన్స్లో ఎస్ఎల్ఈ కానీ, ఇంకా ఇంకా ఏ ఏ సార్కోయిడోసిస్, అమైలాయిడోసిస్ ఏమన్నా సరే ఆ, మన బోన్ మ్యారోని ఇన్ఫిల్ట్రేట్ చేసి అంటే మన బోన్ మ్యారోలో వెళ్ళి కూర్చొని ఆ, అక్కడ ప్రొడ్యూస్ అవ్వాల్సిన సెల్స్ అన్నింటినీ తినేస్తాయి. దానివల్ల మనకి రక్తం తక్కువ ఏర్పడుతుంది. ఆ, దాంతోపాటు మన బాడీలోనే సెల్స్ ప్రొడ్యూస్ అవుతాయి కానీ ఆ, ఏ- అది ఆ, కొన్ని డిఫెక్ట్స్ ఉండడం వల్ల మన ఆ, ర- ఎర్ర రక్త కణాలలో కొన్ని డిఫెక్ట్స్ ఉండడం వల్ల అవి లివర్, స్ప్లీన్ అనే వాటిల్లో వెళ్ళి డ్యామేజ్ అయిపోతుంది. లేదు అంటే జీ సిక్స్ పీడీ డెఫిషియన్సీ అంటారు, సికిల్ సెల్ ఎనీమియా అంటారు, తెలసీమియా అంటారు, హెరిడిటరీ స్పిరోసైటిసిస్ అంటారు, హెరిడిటరీ ఎలిప్టోసైటోసిస్ అంటారు, ఆ, వీళ్ళ లేదా ఆటో ఇమ్యూన్ హిమోలైటిక్ ఎనీమియా అంటారు. Warm antibody and cold antibody ఉంటుంది, ఐజిఎం, ఐజిఎం అని, ఐజీజీ అని. ఈ ఈ ఇవ- ఇలాంటి ఏమైనా సమస్యలు ఉన్న వాళ్ళలో రక్తం నార్మల్గానే ఏర్పడుతుంది కానీ వీళ్ళలో ఏమవుతుంది అంటే ఏర్పడిన రక్తం మొత్తం బ్రేక్ అయిపోతూ ఉంటుంది. ఏదో లివర్లో కానీ లేదు అంటే మన రక్తనాళాల్లో కానీ. ఈ వీళ్ళలో ఏమైనా మందులు తీసుకున్నా సరే జీ సిక్స్ పీడీ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో కొన్ని రకాల మందులు పడవన్నమాట. సో ఆ టెస్ట్ చేయించుకుంటే అది కానీ పాజిటివ్ వస్తే వాళ్ళలో కొన్ని మాత్రలు తీసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్కి చెప్తే వాళ్ళు చూసుకొని ఆ జీ సిక్స్ పీడీ ఉన్న వాళ్ళలో కొన్ని టెస్టులు చేసి దాంతోపాటు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకి కొన్ని మలేరియాకి సంబంధించిన మందులు, అలాగే కొన్ని ఇతర మందులు ఏవైతే ఆ జీ సిక్స్ పీడీ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళని ప్రెస్క్రైబ్ చేసి మన రక్తం విరిగిపోవడానికి కారణం అవుతాయో అవన్నీ అవాయిడ్ చేస్తారు. దాంతోపాటు చిన్నప్పటి నుంచి కొంతమంది చిన్నపిల్లలు రక్తలేమితనం ఉంటుంది. వాళ్ళ మొహం చూస్తేనే మనకు అర్థమైపోతుంది. హీమోలైటిక్ ఫేసెస్ అంటారు. అంటే బ్రేక్ అయిపోయి జాండీస్ వచ్చేసి ఎల్లో యూరిన్ అవుతూ ఉంటే అంటే మన బాడీలో రక్తం ఏదైతే ఉందో అది ఆ రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో అవి డ్యామేజ్ అయిపోతున్నాయని అర్థం. దీంతోపాటు మనకి బోన్ మ్యారోలో ఏమన్నా ఇబ్బంది ఉంటే అంటే అప్లాస్టిక్ ఎనీమియా అంటారు. సో అలాంటి కండిషన్స్లో కూడా రక్తం తక్కువ ఏర్పడే సం అవకాశం ఉంటుంది. ఒకవేళ రక్తం తక్కువ ఉంది అని అంటే మాత్రం మీకు పైన చెప్పిన సిమ్టమ్స్లో ఏమన్నా ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఒకసారి హెమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోండి. మగవాళ్ళలో ముఖ్యంగా హిమోగ్లోబిన్ తక్కువ ఉండకూడదు. ప్లస్ చిన్నపిల్లల్లో ప్రెగ్నెన్సీలో అండ్ లాక్ అంటే బాలింతల్లో వీళ్ళలో కొంచెం రక్తం తక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే పిల్లల్లో ఎదుగుదల ఎక్కువ ఉండడం వల్ల ఫుడ్లో తక్కువ ఐరన్ బీ ట్వెల్వ్ ఉంటే వాళ్ళలో రక్తలేనితనం ఉండుండొచ్చు. లేదా అంటే మదర్లో అండ్ లాక్టేటింగ్ అంటే బాలింతల్లోని కానీ ప్రెగ్నెన్సీల్లో కానీ మనకి ఐరన్ ఎక్కువ డిమాండ్ అవసరం, అంటే ఎక్కువ బాడీకి ఎక్కువ ఐరన్ అవసరం ఉండడం వల్ల వాళ్ళలో ఐరన్ డెఫిషియన్సీ ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి మనం తీసుకునే దానికంటే కొంచెం ఎక్కువ iron, B twelve, folic acid supply చేయాలి. నార్మల్గానే ఇప్పుడు ఎనీమియా ముక్త్ భారత్ అని గవర్నమెంట్ కూడా స్కీమ్ స్టార్ట్ చేసింది. అడాల్సెన్స్లో అంటే టీనేజర్స్లో చిన్నపిల్లల్లో ఎంత ఐరన్ ఇవ్వాలి ఏంటి అని చెప్పి వారానికి ఒక్క డోసు లేదా వారానికి రెండు డోసెస్ అలా సప్లై చేస్తుంది. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్లో కంపల్సరీ ఫస్ట్ మూడు నెలల్లోని ఫోలిక్ యాసిడ్, దాని తర్వాత ఐరన్ ఫోలిక్ యాసిడ్, కాల్షియం అయితే తీసుకోవాలి. ఇంకా ఎస్పెషల్లీ మగవాళ్ళలో కానీ రక్తం తక్కువ ఉన్నట్లు అయితే అది ఖచ్చితంగా వాళ్ళు టెస్ట్ అయితే చేయించుకోవాలి. ఎందుకంటే ఎందుకు రక్తం తక్కువ ఉంది, ఆడవాళ్ళలో అంటే రక్తస్రావం కారణం ఉండొచ్చు, ప్రతి నెల నెలసరిలో రక్తం పోతు ఉంటుంది కాబట్టి వాళ్ళలో కొంచెం రక్తం తక్కువ ఉన్నా సరే మనకి అంటే it is understood తక్కువ ఉంది ఎందుకు ఉంది అని అన్నది. కానీ మగవాళ్ళలో రక్తం ఒకసారి మన బాడీలో ఐరన్ వెళ్ళిన తర్వాత ఐరన్ మనకి ఎక్కడి నుంచి లాస్ అయ్యే ఛాన్స్ లేదనమాట.
ఐరన్ లాస్ అయ్యే ఛాన్స్ ఒకటే ఒకటి, అదేంటి అంటే మనకి బ్లడ్ లాస్. బ్లడ్ లాస్ అవుతున్నట్టే అర్థం ఐరన్ తక్కువ ఉంది అని అంటే. ఎందుకు బ్లడ్ లాస్ అవుతుంది మగవాళ్ళలో అనేది ఇన్వెస్టిగేట్ చేయించుకోవాలి. ఖచ్చితంగా మగవాళ్ళలో కానీ రక్తం తక్కువ ఉన్నట్లు అయితే వెళ్ళి హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోండి, ఐరన్ ఐరన్ స్టడీస్ చేయించుకోవాలి, ఫెరిటిన్ చేయించుకోవాలి. అలాగే మోషన్లో రక్ ఐరన్ ఏమన్నా పోతుందా, రక్తం ఏమన్నా పోతుందా అన్నది మోషన్ ఒక టెస్ట్ చేయించుకోవాలి. రెటిక్యులోసైట్ కౌంట్ అంటారు, అది చేయించుకోవాలి. ఎంసీవీ అనేది ఒకటి ఉంటుంది, అది కానీ ఎక్కువ ఉన్నట్లయితే iron folic acid plus thyroid problems ఉన్న వాళ్ళలో కూడా ఐరన్ మనకి ఈ రక్తహీనత అనేది ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఎంసీవీ ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ ఇవన్నీ టెస్టులు చేయించుకోవాలి. దాంతోపాటు మనకి లెడ్ పాయిజనింగ్ కానీ, లేదు అంటే పెయింట్ అవి తినేసే వాళ్ళు, లేదా పిల్లలు మట్టి అవి తినే వాళ్ళలో కూడా ఐరన్ డెఫిషియన్సీ ఛాన్స్ ఉంటుంది. సో వీళ్ళందరికీ టెస్ట్ చేయించుకొని ఇంకా మనం ఆహారంలో ఎక్కువగా ఐరన్ ఉండేటట్టు చూసుకోవాలి, బీ ట్వెల్వ్ ఫోలిక్ యాసిడ్తో పాటు. ఐరన్ ముఖ్యంగా మనకి ఎక్కువ ఉండ ఉండే ఫుడ్ ఏంటి అంటే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, ఇవి ఎక్కువగా తీసుకోవాలన్నమాట. దాంతోపాటు మనకి ఐరన్ అబ్జార్ప్షన్కి మనకి పులుపు బాగా అబ్జార్బ్ అంటే వైటమిన్ సి ఉంటే మంచిది. కాబట్టి ఎప్పుడైనా ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటే దానికంటే ముందు ఆరెంజ్ జ్యూస్ కానీ నిమ్మరసం కానీ తీసుకొని ఐరన్ మాత్రలు వేసుకోవడం వల్ల మనకి ఐరన్ బాగా అబ్జార్బ్ అవుతుంది. ప్లస్ గ్యాస్ట్రిక్ జ్యూస్ బాగా ఐరన్ అబ్జార్ప్షన్కి హెల్ప్ అవుతుంది. కాబట్టి తిన్న వెంటనే కాకుండా తిన్న తర్వాత కొంచెం ఒక గంట రెండు గంటల గ్యాప్ తర్వాత తీసుకోవడం వల్ల ఇది మనకి ఐరన్ బాగా అబ్జార్బ్ అవుతుంది. ఐరన్ తీసుకున్న వాళ్ళలో నల్లగా లెట్రిన్ అవుతుంది కాబట్టి భయపడద్దు, నల్ల లెట్రిన్ నార్మలే. ఇదేమీ లేకుండా కానీ ఎవరికైనా నల్లగా లెట్రిన్ అయితే మాత్రం బ్లడ్ పోతున్నట్టే. నల్లగా అంటే మన జుట్టు అంత నల్లగా ఉంటుంది, ప్లస్ ఎక్కువసార్లు బాత్రూమ్ వస్తూ ఉంటుంది, ప్లస్ అధిక స్మెల్ అంటే చెడు వాసన బాగా వస్తుంది బాత్రూంలో, దాన్ని మలీనా అంటారు. సో అలాంటి ఇబ్బంది ఉంటే మాత్రం ఐరన్ బాగా పోతున్నట్లే, వెంటనే డాక్టర్ని సంప్రదించండి. Thank you.